మన తెలుగు రాష్ట్రాల్లో ఒక పదిహేను ఏళ్ల క్రితం పదిహేడు వందల థియేటర్లు ఉండేవి, సింగిల్ స్క్రీన్ థియేటర్లు. ఇప్పుడు చూస్తే కనుక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల మధ్యలోకి థియేటర్ల సంఖ్య పడిపోయింది. దీనికి ప్రధాన కారణం చలనచిత్ర పరిశ్రమలో ఉండేటటువంటి రకరకాల సమస్యలు చెప్తూ ఉంటారు. కానీ నిజానికి ముఖ్యమైనటువంటి కారణం, ప్రధానమైనటువంటి పాత్రధారులు స్టార్ హీరోలనే చెప్పాల్సి ఉంటుంది. గతంలో స్టార్ హీరోలు అంటే ఒక జనరేషన్ ముందుకు వెళితే కనుక chiranjeevi, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఇలాంటి స్టార్ హీరోలు సంవత్సరానికి మూడు నాలుగు సినిమాలు చొప్పున తీస్తూ ఆ థియేటర్లకి ప్రేక్షకులను రప్పించేవారు. అంతకుముందు జనరేషన్కి వెళ్ళినా ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబు ఇలాంటి వాళ్ళు ఎప్పుడు నిరంతరం బిజీగా ఉంటూ ప్రతి నెల రెండు మూడు కొత్త చిత్రాలు థియేటర్లకు వచ్చేలా చూసుకుంటూ ఉండేవారు. అందువల్ల అభిమానులు, కుటుంబ ప్రేక్షకులు వీళ్ళంతా కలిపి ఆ థియేటర్లని పోషించేవారు. ఒక రకంగా చెప్పాలంటే ఒక్క థియేటర్ మీద పదిహేను కుటుంబాల వరకు ఆధారపడి ఉంటాయి. అంటే ముప్పై నలభై మంది ఒక్కో థియేటర్ మీద ఆధారపడి ఉంటారు. వెయ్యి థియేటర్లు నడుస్తున్నాయంటే కనుక సినీ పరిశ్రమ నిర్మాణ రంగానికి పక్కన పెట్టినా ఆ థియేటర్లు ఎగ్జిబిషన్కి సంబంధించే చూస్తే కనుక ఒక థియేటర్ నుంచి పది పదిహేను కుటుంబాలు ఆధారపడి ఉంటాయి కనుక వెయ్యి థియేటర్లు సింగిల్ స్క్రీన్లు నడుస్తున్నాయంటే దాదాపు నలభై ఐదు వేల మంది వరకు కూడా ఆధారపడి జీవిస్తూ ఉంటారని చెప్పాల్సి ఉంటుంది. అంటే ఒక్కో కుటుంబానికి ముగ్గురు సభ్యులు వేసుకున్నారు. అలాంటి పరిశ్రమ క్రమక్రమంగా సగానికి క్షీణించిపోయింది. దీనికి ప్రధాన కారణము సామాన్యమైనటువంటి ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్లకి రాలేనటువంటి పరిస్థితి. దానికి కూడా ముఖ్య కారణం హీరోలు. అంటే ఎక్కువ సినిమాలు తీయట్లేదు, వాళ్ళు సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒక సినిమా తీస్తున్నారు. తీసినప్పుడు ఆ రెండు సంవత్సరాల తర్వాత ఒక్కో సినిమా అంటే థియేటర్లు మిగిలిన టైంలో ఏమి వేసుకోవడానికి ప్రేక్షకులను రప్పించేటటువంటి పరిస్థితి లేకపోవడంతో థియేటర్లు మూతపడుతూ కళ్యాణ మండపాలు కానీ ఫంక్షన్ హాల్ కానీ మారిపోతున్న వాతావరణం కనిపిస్తుంది. ఇది ముఖ్యంగా హీరోలు యొక్క లోపంగానే చెప్పాలి. నిర్మాతలు, దర్శకులు వీళ్ళందరికంటే కూడా ఈ ప్రధానమైనటువంటి భూమికలో మాత్రం హీరోలు వస్తూ ఉన్నారు. ఇంకా మరోవైపు వచ్చినటువంటి సినిమాను కూడా ఎక్కువ కాలం ఆడించి ఎక్కువ మంది ప్రేక్షకులు థియేటర్లకు వచ్చేటువంటి శ్రద్ధ కూడా హీరోలు చేయట్లేదు. ఎందుకంటే ఒక్కసారిగా గతంలో ఒక పదేళ్ల క్రితం చూస్తే కనుక టికెట్ రేట్లు పెంచుకోవడం అనే సంస్కృతి లేదు. కానీ ఈ పదేళ్ల నుంచి వచ్చినటువంటి మార్పుల్లో ప్రతి వాళ్ళు కూడా టికెట్ రేట్లు పెంచడం అనేటటువంటిది వచ్చేది. అందువల్ల ఒక కుటుంబంతో సినిమాకి వెళ్ళాలంటే వేల రూపాయలు పోసేటటువంటి పరిస్థితి మధ్య తరగతికి, దిగువ మధ్య తరగతికి ఉండదు. అందువల్ల ఎవరు కూడా థియేటర్లకి రాలేనటువంటి వాతావరణం ఉంది. కేవలము youth అంటే అమ్మా నాన్న నుంచి ఏదో రకంగా బలవంతంగా డబ్బులు తీసుకోవడము, బెదిరించి డబ్బులు తీసుకోవడము, ఏడ్చి గీపెట్టి తీసుకోవడము, తమ అభిమాన నాయకుడిని చూడకపోతే ఇంకా తమ ప్రాణం పోద్ది అన్నట్లుగా గందరగోళం చేసి తీసుకోవడము, ఇలాంటి పరిస్థితుల్లో youth మాత్రమే ఎక్కువగా థియేటర్లకు వస్తున్నారు. ఎందుకంటే దానికి ఆ భరించగలిగినటువంటి స్థాయి వాళ్ళకి ఉంటుంది. కుటుంబ సమేతంగా ఒక ఇద్దరు పిల్లలుండి భార్యాభర్త కలిపి రావాలంటే పెట్టుకునేటటువంటి స్తోమత లేకపోవడం అనేది సినిమా పరిశ్రమను వేధిస్తున్నటువంటి సమస్య. పెద్ద హీరోలు అంటే పెద్ద హీరోలు అందరూ అలాగే ఉన్నారు, నిర్మాతలు అలా ఉన్నారు, వేలం వేరుగా పరిస్థితి కొనసాగుతుంది. కానీ బాధ్యత కలిగినటువంటి వాళ్ళు సైతము దీన్ని పట్టించుకోవట్లేదు. దానివల్ల ఈ పరిశ్రమని ఎవరు ఆదుకుంటారు అనే ప్రశ్న తలెత్తుతుంది. నిజానికి ప్రభుత్వాలు కంటి తుడుపుగా చలనచిత్ర పరిశ్రమ బాగుండాలి, అద్భుతాలు సృష్టించాలని చెప్తారు. కానీ చలనచిత్ర పరిశ్రమని ముఖ్యమంత్రుల స్థాయిలో పట్టించుకునే వాతావరణం ఉండదు. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలు, ఇక్కడ తెలంగాణలో మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్తో నడుస్తున్నటువంటి ప్రభుత్వం, అటు ఆంధ్రప్రదేశ్లో మూడు లక్షల కోట్ల బడ్జెట్తో నడుస్తున్నటువంటి ప్రభుత్వం. తెలుగు పరిశ్రమ మొత్తం నిర్మాణ వ్యయాలు ఇవన్నీ లెక్కేసుకున్నా ఆరు ఏడు వేల కోట్లకు మించి మొత్తం నిర్మాణమే ఉండదు. అటువంటి పరిస్థితుల్లో వన్ పర్సెంటేజ్ కూడా లేనటువంటి సినిమా పరిశ్రమ మీద వాళ్ళకు వచ్చే ఆదాయం కూడా ఏం పెద్దగా ఏమి ఉండదు రాష్ట్ర ప్రభుత్వాలకి. అందువల్లనే సినిమా పరిశ్రమని అంటే సెలబ్రిటీలు ఉంటారు, అభిమానులు కోట్ల మంది ఉంటారు కనుక హీరోల పట్ల ఏదో ఆదరణ చూపినట్లుగా ముఖ్యమంత్రులు కనిపిస్తారు తప్ప నిజంగానే చలనచిత్ర పరిశ్రమ శ్రద్ధ పెట్టేంత టైం కానీ, శ్రద్ధ పెట్టాలన్నంత ఆసక్తి కానీ ప్రభుత్వాలకు ఉండదు, ప్రభుత్వాధినేతలు పట్టించుకోరు. అందువల్ల ఈ పరిశ్రమ రోజు రోజుకి దిగజారిపోతున్నటువంటి వాతావరణం. ముఖ్యంగా హీరోలు వందల కోట్లు రెమ్యూనరేషన్లు తీసుకోవడము, నిర్మాణాలు భారీగా పేరుపోవడం, దీంతో ఒక రకంగా చెప్పాలంటే సంక్షోభానికి ఈ కారణాలుగా నిలుస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది ఓజీ. ఓజీ సినిమా అంటే pawan kaluyan ఉండే క్రేజ్ అందరికీ తెలిసిందే. ఓజీ సినిమా రిలీజ్ సందర్భంగా టికెట్లు అమ్ముడైనటువంటి తీరు కానీ, వేలం వెర్రిగా అభిమానులు కొనుక్కున్నటువంటి తీరు కానీ చూస్తుంటే ఇది తన వంతు అంటే ఈ వేలం వెర్రితనం ఏదైతే ఉందో సినిమా పరిశ్రమను రోజు రోజుకి చంపేస్తున్నటువంటి టికెట్ రేట్ల పెంపుదల, దానికి pawan kaluyan కూడా దోహదం చేస్తున్నాడు అనేది ఒక విచారకరమైనటువంటి అంశం. ఎందుకంటే చలనచిత్ర పరిశ్రమ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, చలనచిత్ర పరిశ్రమ లోతుపాతులు తెలిసినటువంటి వ్యక్తి, కనీసం ఒక ఆదర్శప్రాయమైనటువంటి రోల్ మోడల్గా నిలవాల్సినటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనే పూనుకుంటే ఈ పరిస్థితి అంతా వాతావరణం మారుతుంది, అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణలో కానీ. కానీ మిగిలినటువంటి బాట ఏదైతే ఉందో దాని ధోరణిలోనే ఈ pawan kaluyan O G cinema release కావడంతో ప్రీమియర్ షోకి ఆంధ్రప్రదేశ్లో ఒక్కో టికెట్ రేటు వెయ్యి రూపాయలు పెట్టారంటే వెయ్యి రూపాయలు పెట్టి సామాన్య కుటుంబీకుడు ఎవరైనా వెళ్తారా అనేది ఆశ్చర్యార్థకమైనటువంటి అంశం. కేవలం youth వేలం వెర్రిగా పిచ్చి క్రేజ్ తోటి ఉండేటటువంటి వాళ్ళు మాత్రమే, అది కూడా గ్రామ ప్రాంతాలు అంటే కోనసీమ, భీమవరం ఈ ఏరియాల్లో పవన్ కళ్యాణ్కి చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. కానీ దీంట్లో చాలామంది ఫైనాన్షియల్గా సెటిల్ అయినటువంటి వాళ్ళు కాదు, తల్లిదండ్రుల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వాళ్ళే. అటువంటి వాళ్ళు అందుతున్న సమాచారం ప్రకారం చూస్తే కనుక వాళ్ళకి అమ్మా నాన్న కొన్ని బైకులు ఇటువంటివి కొనిస్తే వాటిని తాకట్టు పెట్టి కూడా అడ్వాన్సులు తీసుకుని సినిమా టికెట్లు కొన్నారు అనేటటువంటి సమాచారం అందుతుంది. ఇది చాలా విచారకరమైనటువంటి విషయం. కోనసీమలో premier show టికెట్లు వేలం వేస్తే మొదటి టికెట్ని అరవై వేల రూపాయలకి కొన్నారనేటటువంటిది. ఇంకా జనరల్గా premier show టికెట్లన్నీ వెయ్యి రూపాయలు కనీసం అనేటటువంటిది. ఇక తెలంగాణలో ఎనిమిది వందల రూపాయలు. ఇంకా ఇది premier show తర్వాత కూడా మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయలు ఎక్స్ట్రా పెంచుకుని అంటే దాదాపు నాలుగు వందల నలభై ఏడు, నాలుగు వందల డెబ్బై అంటే ఐదు వందల రూపాయలకి తక్కువ కాకుండా టికెట్ అంటే ఏ పరిస్థితికి వెళ్తుంది వాతావరణం. ఇంకా ఇంత డబ్బులు పెట్టి ఫ్యామిలీస్ వస్తాయా, వచ్చే వాతావరణం ఉందా అంటే ఖచ్చితంగా సందేహాస్పదం. ఎంత అభిమానం ఉన్నప్పటికీ కుటుంబ సమేతంగా సినిమాకి వెళ్ళాలని ఉన్న ఫ్యాన్ ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబంలో కుర్రోడు అతనికే మొత్తం డబ్బులన్నీ ఇచ్చి నువ్వే వెళ్ళరా అని చెప్పే పరిస్థితి ఉంది. దీన్ని pawan kaluyan ఆలోచించుకుని ఈ రకమైనటువంటి ధోరణికి అడ్డుకట్ట వేయాలి. ఎందుకంటే నిర్మాతలైనా, డిస్ట్రిబ్యూటర్లైనా, ఎగ్జిబ్యూటర్లైనా తప్పనిసరిగా మాట వినే పరిస్థితి కేవలం Pawan Kalyanకే ఉంది. ఆయన ఒక రోల్ మోడల్గా మార్గం చూపితే మిగిలిన హీరోలు ఆ పాత్ని అనుసరిస్తారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేట్ల పెంపుదల కుదరదు అని చెప్తే తెలంగాణ ప్రభుత్వం దాన్ని అనుసరిస్తుంది. అంతేకాకుండా అవసరమైతే ఎక్కువ సినిమాలు చేసుకోండి. హీరోలు వంద కోట్లు తీసుకుంటున్నటువంటి హీరో యాభై కోట్లు తీసుకుని రెండు సినిమాలు చేయొచ్చు. దానివల్ల థియేటర్లో నిరంతరం రష్ ఉంటాయి, నిరంతరం కొత్త సినిమాలు వస్తూ ఉంటే థియేటర్లు బతుకుతాయి, కుటుంబాల సమేతంగా వచ్చి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ని పొందగలుగుతారు. చాలా కుటుంబాలు middle class, below middle class కుటుంబాలు సంవత్సరానికి రెండు సంవత్సరాలకి ఒకసారి కూడా థియేటర్కి వెళ్ళి కుటుంబ సమేతంగా సినిమా చూసే పరిస్థితి లేదు. ఓటీటీలో చూద్దాంలే అనుకుంటున్నారు. అంటే ఒక మంచి ఎక్స్పీరియన్స్ని మిస్ చేస్తున్నారు వీళ్ళు. కేవలం youth అందులో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు తప్ప థియేటర్లకు ఎవరు రావట్లేదు. ఇది కాలక్రమంలో సినీ పరిశ్రమని చంపేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్నాళ్ళకి మొత్తం థియేటర్లన్నీ మూతపడితే కనుక తనంతట తానుగానే సినీ పరిశ్రమ చచ్చిపోక తప్పదు. అందువల్ల pawan kaluyan లాంటి వాళ్ళు కూడా ఈ విషయంలో ఆలోచించకపోవడము, ఓజీ లాంటి సినిమాలకి విచ్చలవిడిగా వేలం వెర్రిగా టికెట్ల విక్రయం అనేటటువంటిది ఖచ్చితంగా చిత్ర పరిశ్రమలో ఉండేటటువంటి ప్రతి ఒక్కళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అంశంగానే మనం చెప్పాలి.